అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ కాయల పేరు శివలింగ కాయలు అని చెప్పేసి అంటూ ఉంటారండి. శివలింగ కాయలు అంటూ ఉంటారు, లింగదొండ అని కూడా అంటూ ఉంటారు. పురాతన కాలంలో గర్భము నిలబడటానికి ఈ కాయల్ని నెలసరి సమయము తర్వాత నాలుగవ రోజున ఆడవారి చేత, అంటే ఎవరికి గర్భం రావాలో వారి చేత మింగిచ్చేవారు. అని ఏంటంటే మగ సంతానం కలగటానికి కూడా ఈ విత్తనాలని, ఈ విత్తనాల చూర్ణాన్ని పురాతన కాలంలో పెద్దలు ఉపయోగించేవారండి. మరి దీనిలో ఈ శివలింగ కాయలు అనేవి ఎట్లా వచ్చిందంటే, దీని ఈ కాయల్లో ఏంటంటే శివలింగాలు ఉంటాయండి. శివలింగం ఆకారంలో విత్తనాలు అనేవి ఉంటాయి. అవి ఎట్లా ఉంటాయో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మీరు కనుక గమనించినట్లయితే ఆ విత్తనాలు ఈ విధంగా ఉంటాయి. ఈ విధంగా ఉంటాయి విత్తనాలు, శివలింగం ఆకారంలో ఉంటాయండి. ఇవి వచ్చేసరికి లింగాకారంలో ఉంటాయి. పానమట్టము మీరు చూడండి, ఇక్కడ ఐదు విత్తనాలు ఉన్నాయి. ఐదు విత్తనాలు ఈ శివలింగ ఆకారంలో ఉంటాయి. ఈ కాయల లోపల ఉండేటువంటి విత్తనాలు అండి. ఈ కాయలు కూడా ఏంటంటే నేను చిదిపి మీకు చూపిస్తాను. ఈ ఆకుని రసవాదంలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. మీరు కనుక గమనించినట్లయితే ఈ కాయల్లో అద్భుతమైనటువంటి శక్తి దాగి ఉందండి. ఈ పచ్చివి ఇది కాస్త ఎండిపోయినట్టున్నాయి. ఈ పచ్చి దాని వరకు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అందులో ఒకటి తీస్తాను. ఇది వచ్చేసరికి చూసారా, ఇది శివలింగం. చూసారా, పానమట్టము పైన లింగము అనేది ఉంది. అట్లానే ఈ కాయల్ని కూడా చూస్తే పురాతన కాలంలో మనకి పెద్దవారు ఏంటంటే వాళ్ళ అనుభవాలని మనతోటి పంచుకుంటూ ఉంటారండి. అందువల్ల ఏంటంటే ఆ విద్య అనేది ఒకరి తర్వాత మరొకరికి వ్యాపిస్తూ ఉంటుంది. కానీ ఏంటంటే ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో తక్కువ మందికి మాత్రమే ఇవి తెలియటానికి అవకాశం అనేది ఉందండి. ఇది కేవలం ఏంటంటే మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం మాత్రమే నేను చేస్తున్నాను. అయితే నెలసరి సమయం తర్వాత నాలుగో రోజున కనుక ఇది కనుక ఈ విత్తన ఈ కాయని కాయని కనుక మింగినట్లయితే ఖచ్చితంగా గర్భం వస్తుందని చెప్పేసి పురాతన కాలం నాటి పెద్దలు మనకి ఖచ్చితంగా చెబుతున్నారండి. ఆయుర్వేద పరంగా కూడా ఏంటంటే ఈ విత్తనాలని గనక ఈ చూర్ణాన్ని కనుక తీసుకున్నట్లయితే మగ సంతానం కలగటానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది అని చెప్పేసి పురాతన కాలం నాటి పెద్దలు కూడా ఏంటంటే ఆయుర్వేద నిపుణులు కూడా ఏంటంటే చెప్పడం అనేది జరిగిందండి. అది తరతరాల నుంచి వస్తున్నటువంటి ఒక ప్రకరణ అండి. ఇది కేవలం ఏంటంటే మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. కానీ ఏంటంటే ఈ సాక్షాత్తు ఈశ్వర స్వరూపమైనటువంటి ఈ శివలింగ కాయలు అంటారండి. వీటిని శివలింగ కాయలు అంటారు, లింగదొండ అంటూ ఉంటారండి. మరి రసాన్ని కట్టడానికి కూడా ఏంటంటే ఈ ఆకు ఈ ఆకు మాత్రం చాలా అద్భుతంగా ఉపయోగపడుతూ ఉంటుంది. మరి ఇవి వచ్చేసరికి మనకి వర్షాకాలంలో చెట్టు మొదలయ్యి శీతాకాలంలో కాయ వచ్చి అది వర్షాకాలంలోనే కాస్త పిందెలు పిందెలుగా ఉండి ఈ కలర్ ఉండదండి, ఈ ఎర్రటి కలరు ఉండదు, ఆకుపచ్చ కలర్లో ఉండి కాయలు పచ్చిగా ఉంటాయి. తర్వాత వచ్చేసరికి మనకి జనవరి, ఫిబ్రవరి, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు ఇవి పండటానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత ఏంటంటే ఎండి రాలిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎక్కువ శాతం ఏంటంటే ఎప్పుడంటే అప్పుడు మనకి అందుబాటులో ఉండవండి. ఇదివరకు ఏం చేసేవాళ్ళంటే అవి ఎప్పుడైతే అందుబాటులో ఉన్నాయో అప్పుడు దీన్ని సేకరించుకొని జాగ్రత్తగా దాచిపెట్టుకొని ఆయుర్వేద వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేకరించుకొని దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా దాన్ని వాళ్ళ దగ్గరికి ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళండి. మరి ఈ కాయలో శివలింగం అనేది ఉంది కాబట్టి వీటిని శివలింగ కాయలు అని చెప్పేసి అంటూ ఉన్నారండి. ఇది కేవలం మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇవే కాకుండా ఇంకా మంచి మంచి వీడియోలు వ్యాపార ఆకర్షణకి, ధనాకర్షణకి అవి కూడా ఏంటంటే మీ అందరికీ ఏంటంటే నేను చూపించేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ నైన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.